సో స్థానిక సంస్థల ఎన్నికల కోసం మీరు ఎంత ఆతృతగా, ఎంత ఆశతో ఎదురు చూస్తారో అందరికీ తెలిసిన విషయమే. సో దాంట్లో కొన్ని టెక్నికల్గా చిక్కులు ఉన్నప్పటికీ, ఈ బీసీ రిజర్వేషన్ల అంశం ఉన్నప్పటికీ, దాంతో ముడిపడి ఉన్నప్పటికీ కూడా ఏది ఏమైనా ఎన్నికలు జరగడం అయితే ఖాయం. కానీ అందరికీ ఈ రిజర్వేషన్ల కంటే కూడా ఒక అంశం బాగా మైండ్ను తొలుస్తుంది. సో మెదడును తొలుస్తున్నటువంటి అంశం ఏదైనా ఉందా అంటే అది ఇద్దరు పిల్లల నిబంధన. సో ఇద్దరి కంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటే పోటీకి అనర్హులు అనే నిబంధన ఏదైతుందో దాని గురించి ఎక్కువ ఆలోచిస్తారు చాలామంది. నాకు చాలామంది కాల్స్ కూడా చేసేటోళ్ళు వాళ్ళే, మెసేజ్లు కూడా చేసేటోళ్ళు వాళ్ళే. ఈ రిజర్వేషన్ల అంశం కంటే కూడా ఎక్కువ బాధపడుతున్నారు ఈ పిల్లల నిబంధనకు సంబంధించి. సో మరి ఎక్కడైతే మున్సిపాలిటీలలో ఆ నిబంధన లేదు, ఇద్దరు కంటే పిల్లలు ఎక్కువ ఉన్నా కూడా మున్సిపల్ ఎన్నికలలో పోటీ చేయొచ్చు. మరి అట్లాంటిది స్థానిక సంస్థల్లో సర్పంచ్ ఎన్నికలలో మాత్రమే ఈ నిబంధన ఎందుకు పెట్టిరు అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున దీని గురించి కొంత నిరాశ, కొంత ఆశతోటి అయితే ఎదురు చూస్తున్నారు ఏం జరుగుతుంది అని చెప్పేసి. సో మరి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో ఇద్దరికంటే పిల్లలు ఎక్కువనా సరే పోటీకి ఉంచేలాగా చూస్తాం, దాని గురించి పరిశీలిస్తున్నాం, దాని గురించి తీవ్ర స్థాయిలో మా దగ్గర కూడా రిక్వెస్ట్ వస్తుందని రాష్ట్ర సర్కారు కూడా చాలాసార్లు ప్రకటించడం చూసినాం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇవాళ దానికి సంబంధించి రిక్వెస్ట్లకు సంబంధించి ఒక వార్త చూద్దాం మనము. ఇద్దరు పిల్లల నిబంధనను తొలగించండి, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కల్పించండి. సో ఎవరు ప్రభుత్వానికి ఆశావాహుల విజ్ఞప్తి. ఎవరెవరు? మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులపై ఒత్తిడి చేస్తున్నారు వీళ్ళంతా. ఇప్పుడు సర్పంచ్ నిలబడాలనుకున్న వాళ్ళందరూ ఆటోమేటిక్గా స్థానికంగా ఉన్న ఇన్ఛార్జ్ను లేకపోతే ఆ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలను, మంత్రులను రిక్వెస్ట్ చేస్తున్నట్టు అడుగుతారట, సార్ ఆ ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ కూడా పోటీకి ఉంచేలాగా చూడండి, అప్పుడైతేనే మనకు ఎక్కువ స్థానాలు వచ్చే అవకాశం ఉంది, మేము కూడా పోటీలో ఉండే అవకాశం ఉందని ఆశావాహులంతా విజ్ఞప్తి చేస్తున్నారు. దీంట్లో సర్కారుకు ప్రతిపాదనలు పంపిన పంచాయతీరాజ్ శాఖ. సో ఇక్కడ క్లియర్ ముచ్చట ఏంటంటే సర్కారుకు ఆల్రెడీ పంచాయతీరాజ్ శాఖ ప్రతిపాదనలు పంపించింది. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ కూడా పోటీలో ఉంచడానికి చూడడం కోసం సర్కారుకు ప్రతిపాదనలు పంపించిన పంచాయతీరాజ్ శాఖ అని చెప్పేసి కూడా చూస్తున్నాం మనం. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఒకసారి చూసినట్టయితే రైట్ ఇక్కడ చూడొచ్చు మనం. సో ఇద్దరు పిల్లల నిబంధనను తొలగించండి. సో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది సంతానం ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయరాదనే నిబంధనను ఎత్తివేయాలని డిమాండ్ అయితే తెర మీదకి వచ్చింది. అది మనందరూ తెలిసిందే. ఈ రూల్ వల్ల చాలామంది లోకల్ బాడీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం అయితే కోల్పోతున్నారు. దీంతో ఇటీవల కాలంలో ఆశావాహులు ఇద్దరు పిల్లల నిబంధనను తొలగించేలా పంచాయతీరాజ్ చట్టంలో సవరణలు చేయాలని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధుల దృష్టికి అయితే తీసుకెళ్లారు. వారు అదే విషయం సీఎం రేవంత్ రెడ్డికి విన్నవించారు. మున్సిపాలిటీలకు లేని నిబంధన పంచాయతీలకు ఎందుకని సర్కారుపై ఒత్తిడి చేస్తున్నారు. సో ఈ ఇద్దరు పిల్లలు మాత్రమే ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉంటే పోటీ చేయొద్దనే నిబంధన మున్సిపల్ ఎన్నికల్లో లేదట. సో మున్సిపల్ చట్టంలో లేదు, కేవలం పంచాయతీరాజ్ చట్టం ఈ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మాత్రమే ఈ నిబంధన ఉంది. సో దాంట్లో లేని నిబంధన దీంట్లో ఎందుకు అని చెప్పేసి ఒత్తిడి చేస్తున్నారట. ఈ నేపథ్యంలో పంచాయతీ ఎన్నికల ముందు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లయితే సమాచారం. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి అధిక సంతానం ఉన్నవారిని నిషేధించే నిబంధనతో తొలగించాలని యోచన సర్కారు ఉన్నట్టు తెలుస్తోంది. ఇందుకోసం పంచాయతీరాజ్ చట్టం 2018 సెక్షన్ 21 of 3ని తొలగించే ప్రతిపాదనను కేబినెట్ ముందు ఉంచనుంది. సో విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు కూడా చాలా సందర్భాల్లో అంటే ఈ డీలిమిటేషన్కి సంబంధించిన అంశం ఎప్పుడైతే తెర మీదకి వచ్చిందో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. So south and states, so ఈ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో దక్షిణాది రాష్ట్రాలలో జనాభా అప్పుడు ఏదైతే ఇద్దరు పిల్లలకు సంబంధించిన నిబంధన పెట్టడంతో జనాభా అనేది తగ్గింది. సో వేరే నార్త్ సైడ్ పిల్లల అంటే సంతానం యొక్క దాని ఏమంటారు, సంతానం అనేది పెరిగిపోయింది, ఎక్కువ మంది జనాభా పెరిగింది అక్కడ సైడ్. జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్స్ చేస్తే మేము నష్టపోతామని చెప్పేసి అటు స్టాలిన్ గారు గతంలో పిల్లలు కనొద్దని చెప్పినటువంటి స్టాలినే ఇప్పుడు పిల్లలు కానుర్రి మేము గిఫ్ట్లు ఇస్తామని ప్రకటించే పరిస్థితికి దాన్ని సేమ్ ఆయననే ఏకీభవిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అదే విషయాన్ని కూడా మాట్లాడడం జరిగింది. సో ఇవన్నీ లెక్కలు పెట్టుకొని ఖచ్చితంగా ఈ ఇద్దరు పిల్లల నిబంధన తొలగిస్తారని అయితే ఆయన వ్యాఖ్యలను బట్టి మనం అందరం అనుకున్నాం. సో ఇక్కడ కూడా అదే జరిగే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. గతంలోనే పంచాయతీరాజ్ శాఖ ఈ నిబంధన ఎత్తివేయాలని సర్కారుకైతే ప్రతిపాదనలు పంపింది. కానీ సో ప్రభుత్వం ఈ అంశంపై స్పందించలేదు. ఇటీవల ప్రజాప్రతినిధుల నుంచి ఒత్తిడి పెరగడంతో పునరాలోచనలో పడింది. అలాగే బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలంటే ఈ మార్పు అవసరమని భావిస్తుంది. మీరు బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్తున్నారు. అలా మెజారిటీ బీసీలకు మీరు ఇచ్చిన రిజర్వేషన్ ఫలాలు అందాలంటే కూడా ఈ ఇద్దరు పిల్లలకు సంబంధించిన నిబంధన ఎత్తేయాలని కూడా ఒక లైన్ రాశారు. 1995లో పంచాయతీరాజ్ చట్టం, సో 1995లో పంచాయతీరాజ్ చట్టం వచ్చింది. ఉమ్మడి ఏపీ సర్కారు జనాభా నియంత్రణలో భాగంగా 1995 మే 30న పంచాయతీరాజ్ చట్టంలోని 21వ పేజీలో మూడవ అంశంగా ఈ నిబంధన తెరిచింది. అప్పుడు 1995లో ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలున్న వారికి స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో పోటీ చేసే అవకాశాన్ని రద్దు చేశారు. ఫలితంగా ఎంతోమంది ఆశావాహులకు నిరాశ మిగిలింది. స్థానిక సంస్థల్లో పోటీ చేయాలనే ఆసక్తి ఉన్నా ఇద్దరు పిల్లల నిబంధనతో డ్రాప్ అవుతున్నారు. సో ఎవరైనా పోటీ చేసి విజేతలుగా నిలిచినా ఓటమి పాలైన వారు కోర్టును ఆశ్రయించిన సంఘటనలు కూడా అనేకం ఉన్నాయి. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా పోటీ చేసిరు, గెలిచిరు, గెలిచిన తర్వాత ఆపోజిట్ ఉన్న వాళ్ళు కోర్టుకు పోయారు. ఎందుకంటే ఈ పంచాయతీరాజ్ చట్టంలో ఈ నిబంధన లేదు, గిట్ల పర్ఫెక్ట్ ఇద్దరు పిల్లలు ఉండాలని చెప్పేసి నిబంధన ఉందని చెప్పేసి వాళ్ళని డిస్క్వాలిఫై చేయించినటువంటి సందర్భాలు కూడా కోకొల్లలు. చాలామంది వాళ్ళ మూడో సంతానాన్ని ఎక్కడ రిజిస్టర్లలో, స్కూలు డేటాలో అక్కడక్కడ డేటా మెయింటైన్ చేయకుండా ఉన్నటువంటి సందర్భాలు కూడా చాలామంది చూసినాం. సో రకరకాల ప్రయోగాలు కూడా చేశారు. కోర్టులు ఎన్నిసార్లు తీర్పును త్వరగా వెలువరిస్తే మళ్ళీ వారు హైకోర్టుకు వెళ్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి. వీటన్నిటికీ చెక్ పెట్టాలంటే పంచాయతీరాజ్ చట్ట సవరణే మార్గమని ప్రభుత్వం భావిస్తోంది. అదే చట్టం చేసి 30 ఏళ్ళు గడుస్తున్నప్పటికీ ఇప్పటికీ సవరణ చేయలేదు. ఈ ఇద్దరు పిల్లలకు సంబంధించిన ఇదైతే చట్టం చేసిరో అది సవరణ చేసి 30 ఏళ్ళు అవుతుందట ఇప్పటికే. సో అదే చట్టం చేసి 30 ఏళ్ళు గడుస్తున్నప్పటికీ కూడా ఇంతవరకు దానికి సవరణ చేయలేదు. ఎందుకు 30 ఏళ్ళ కింద ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు వేరు. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు చేసినటువంటి చట్టం ఇంకా కూడా మనం కొనసాగిస్తామంటే ఎట్లా? సో ఇప్పటికే చాలామంది ఆశావాహులు అయితే ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి పంచాయతీకే ఈ నిబంధన ఎందుకు సో మున్సిపాలిటీలో లేని ఈ నిబంధన పంచాయతీకి ఎందుకు అనేది ఇక్కడ పెద్ద పంచాయతీ. ఏంది, ఎంతమంది సంతానం ఉన్నా మున్సిపాలిటీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉన్నప్పుడు పంచాయతీ ఎన్నికల్లో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది సంతానం ఉంటే పోటీ చేయొద్దనే నిబంధన ఎందుకనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అయితే 2019లో గత బీఆర్ఎస్ ప్రభుత్వం మున్సిపాలిటీ చట్ట సవరణ చేసి, సో 2019లో ఒకసారి మున్సిపాలిటీ చట్టాన్ని సవరణ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఈ పంచాయతీరాజ్ చట్టాన్ని సవరణ చేసిందో లేదో మరి ఐడియా లేదు. సో మొత్తంగా మున్సిపాలిటీ చట్ట సవరణ చేసి ఇద్దరు పిల్లలనే నిబంధనలు సడలించినట్లే పంచాయతీరాజ్ చట్టం సవరించాలని, దీని ద్వారా పోటీ చేసే వారికి ఊరట లభిస్తుందని రాజకీయ విశ్లేషకులు పేర్కొన్నారు. అప్పుడే ఆ 2019లో ఈ మున్సిపల్ చట్టాన్ని సవరించినట్టే ఈ పంచాయతీరాజ్ చట్టాన్ని కూడా సవరించి ఉంటే బాగుండేది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2019లో ఒకసారి చేసిందట మున్సిపల్ చట్టంలో సవరణను. పంచాయతీ చట్టం అట్లే ఉంది, 95 అప్పటి నుంచి అట్లే ఉంది. దాంట్లో కనుక చిన్న నిబంధన మారిస్తే మరి ఇప్పుడు ఏదో 50% మించొద్దు అనే పదానికి అమెండ్మెంట్ చేసి ఆర్డినెన్స్ అయితే ఎట్లా జారీ చేసినో, మరి ఈ ఇద్దరు పిల్లల కంటే నిబంధన కూడా అలానే ఉండాలనా, లేకపోతే అది ప్రభుత్వమే పెద్ద సుప్రీంకోర్టు దానికి సంబంధించిన తీర్పు ఏం లేదు కాబట్టి ప్రభుత్వమే ఈజీగా చేయొచ్చా అనేది మనకైతే అవగాహన లేదు. మొత్తానికైతే పంచాయతీరాజ్ చట్టంలో ఈ నిబంధన మార్చాలి, ఇద్దరు పిల్లల నిబంధన తొలగించాలని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున డిమాండ్ వినబడుతోంది. ఎమ్మెల్యేలను, మంత్రులను, ఇన్ఛార్జీలను అయితే స్థానికంగా ఉన్నటువంటి ఆశావాహులు అయితే వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నారు, ఒత్తిడి కూడా చేస్తున్నారు. మరి ప్రభుత్వం ఆ దిశగా ఆలోచిస్తుందా లేదా, ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయొచ్చా లేదా అనేది ఇంకా కూడా క్వశ్చన్ మార్కే ఉన్నదని ఈ వార్త చూసిన తర్వాత అర్థమైంది.